పొట్ట పొడిస్తే అక్షరం ముక్కరాదు, తిప్పి కొడితే ఎనిమిదో తరగతి కూడా పాస్ కాలేదు. కానీ వీళ్ల చేతివాటం చూసిన బ్యాంకులు, పోలీసులు వీళ్ళెవరో టెకీస్ అనుకున్నారు. తీరా పోలీసులకు చిక్కాక కానీ బయటపడలేదు అసలు సంగతి. చదివింది తక్కువ చదువులే అయినా సైబర్ నేరాలు చేయడంలో దిట్టలని. జార్ఖండ్లోని జమ్తారా జిల్లాకు చెందిన పది మంది ముఠాను అదుపులోకి తీసుకోవడానికి సైబరాబాద్ పోలీసులు పెద్ద సాహసమే చేయాల్సొచ్చింది. ఆ గ్రామంలో ఈ గ్యాంగ్ మెంబర్స్ గురించి ఎవరిని అడిగినా ముద్దుగా వీళ్లను సైబర్ అంటారని తెలిసింది. వీళ్లు సైబర్ క్రైమ్ తమ ప్రొఫెషన్గా మార్చుకోవడం వల్ల ఇలా పిలుస్తుంటారని తెలిసి పోలీసులకే ఫీజులెగిరిపోయాయి. పగటిపూట వీళ్లను అరెస్ట్ చేయడం ఎవరి తరం కాదు. అందుకే అర్ధరాత్రి కనీసం స్థానిక పోలీసులకు కూడా సమాచారం ఇవ్వకుండా సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఈ కేటుగాళ్ల ఇళ్లపై దాడి చేసి అదుపులోకి తీసుకున్నారు. గచ్చిబౌలికి చెందిన ఐసీఐసీఐ బ్యాంక్ కాల్ సెంటర్కు పదిహేను రోజుల్లో మూడు లక్షల కాల్స్ వచ్చాయి. ఆ వెంటనే కస్టమర్లు కాల్ చేసి మా అకౌంట్లో డబ్బులు మాయమైపోయాయంటూ కంప్లైంట్ చేశారు. బ్యాంక్ సిబ్బందికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. మనీ ఎలా డ్రా అవుతుందా అని ఇంటర్నల్ ఎంక్వైరీ చేస్తే ఎప్పుడు రాని ఫోన్ కాల్స్ ఆ పదిహేను రోజుల్లోనే ఎందుకొచ్చాయని ఆరా తీశారు.
రీజనల్ మేనేజర్ ఒక స్పెసిఫిక్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాదాపు కొన్ని రోజుల్లో దాదాపు మూడు లక్ష కాల్ వచ్చింది. వాళ్ళు ఒక ఐవీఆర్ ఫెసిలిటీకి, ఓ ఇంటరాక్టివ్ వాయిస్ ఫెసిలిటీకి ఉన్న రెస్పాన్స్ ఫెసిలిటీకి ఐవీఆర్ ఫెసిలిటీ అంటారు. దానికి ఆల్మోస్ట్ త్రీ ల్యాక్స్ కాల్స్ వచ్చినామని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ప్రకారం మనము ఇన్వెస్టిగేట్ చేస్తే మనకు తెలిసిన కొత్త పద్ధతిలో వీళ్ళు అంతా బ్యాంక్స్ని మోసం చేస్తున్నారు.
కాల్ సెంటర్కు వచ్చిన ఆ ఫోన్ కాల్సే ఈ మనీ డ్రా అయ్యేలా చేసిందని గుర్తించి సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు ఎంక్వైరీ స్టార్ట్ చేస్తే కాల్ సెంటర్కి కాల్స్ వచ్చిన తరువాత ఆపరేటర్ జరిపిన ఐపీ అడ్రస్లన్నీ జార్ఖండ్ వేనని గుర్తించారు. ఒకే కుటుంబానికి చెందిన సైబర్ నేరగాళ్లు దుర్యోధన్ మండల్, సంజయ్ మండల్, వీరేంద్ర కుమార్ మండల్ అదుపులోకి తీసుకున్నారు. వీళ్లను విచారించగా అసలు క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డులను ఎలా క్లోనింగ్ చేసేది బయటపెట్టేశారు. వీళ్లు చదువుకున్న చదువుకు చేస్తున్న నేరానికి ఏమాత్రం పొంతన లేకపోవడంతో పోలీసులే ఆశ్చర్యపోయారు.
ఎందుకంటే అన్ని బ్యాంక్స్కు ఫస్ట్ సిక్స్టీన్ నంబర్స్ సేమ్ ఉంటావు. బ్యాంక్ ఐడెంటిఫికేషన్ నంబర్ అంటారు, బిన్ నంబర్ అంటారు అది. సో ఆ బిన్ నంబరు అన్ని ఒక్కొక్క బ్యాంక్కి ఒక కామన్ ఉంటుంది. తర్వాత ఫోర్ నంబర్స్ అది వేరు వేరే ఉంటావు. సో ఆ ఒక బ్యాంక్ కొడుతూ వాళ్ళు ఈ ర్యాండమ్గా కొట్టిన తర్వాత వాళ్ళు నంబర్ వచ్చేది. ఒక పది నంబర్ కొట్టి ర్యాండమ్ చేస్తే ఏదో ఒక నంబర్ క్లిక్ అయ్యేది. ఆ నంబర్ నోట్ చేసుకునేది, ఈ నంబర్ కొడితే ఈ నంబర్ వచ్చింది అని చెప్పి. సో ఇట్లా వాళ్ళు దాదాపు మూడు లక్ష కార్డ్ డీటెయిల్స్ని కొట్టేసి కొంత వేల నంబర్స్ని కనుక్కోగలిగారు.
నిందితులంతా ఒక ప్లాన్ ప్రకారం ల్యాప్టాప్లు, ఫోన్లు తీసుకుని జమ్తారా జిల్లాలోని తమ గ్రామ శివారుకొస్తారు. అంతా ఓ చోట కూర్చుని I C I C I call centre number one eight six zero one two zero double seven double seven call చేస్తారు. ఏ బ్యాంక్ అయినా అకౌంట్ ముందు ఆరు నెంబర్లు కామన్గా ఉంటాయన్న సంగతి ఈ గ్యాంగ్కి బాగా తెలుసు. అప్పటికే తాము సేకరించిన కొన్ని కార్డులకు చివరి పది నెంబర్లు గుడ్డిగా టైప్ చేస్తారు. ఒకవేళ ఆ నెంబర్లు టాలీ కాకుంటే రాంగ్ నెంబర్ అని కాల్ డిస్కనెక్ట్ అయిపోతుంది. ఒకవేళ నెంబర్ ఏదైనా తగిలితే కాల్ కంటిన్యూ అవుతుంది. వెంటనే ఆ నెంబర్ని ఓ పేపర్పై రాసుకుంటారు. ఆ తరువాత రెడ్ బస్ యాప్లోకి వెళ్లి ఏదైనా పేమెంట్ చేస్తారు. గుడ్డిగా తగిలిన ఏదో ఒక అకౌంట్కి చెందిన పిన్ నెంబర్, సివివి నెంబర్తో సహా వీళ్ల చేతికి చిక్కేస్తుంది. ఇలా మూడు లక్షల ఫోన్ కాల్స్ చేస్తే వెయ్యి కార్డుల డేటా వీళ్ల చేతికి చిక్కింది. దీంతో మూడు వేల ఐదు వందల సార్లు విత్డ్రా చేసుకున్నారు. ఇలా మొత్తం మూడు కోట్ల రూపాయల మేర డ్రా చేసి బ్యాంకులకు కుచ్చుటోపీ పెట్టారు. ఈ కేటుగాళ్ల చేతివాటం ఎలా ఉందో, సైబర్ క్రైమ్ పోలీసుల విచారణలో ఏం తేలిందో మీరే చూడండి.
దాదాపు పన్నెండు ప్లేస్లో స్టేట్స్కి వెళ్ళి అక్కడ ఈ అమౌంట్ని విత్డ్రా చేశారు. దాదాపు ఇట్లా విత్డ్రా చేసి మూడు వందల మూడు వేల ఐదు వందల కార్స్ని ఈ రకంగా వ్యాలిడేట్ చేసి దాదాపు మూడు లక్ష డీటెయిల్స్, కార్డ్ డీటెయిల్స్ నుంచి ఈ ఒక మూడు వేల ఐదు వందల్లో దాదాపు వెయ్యి నలభై నాలుగు కార్డ్స్ వ్యాలిడ్ అయినావు. సో దాని నుంచి దాదాపు three point one crore rupees draw చేసుకున్నారు
బ్యాంక్ కాల్ సెంటర్స్ కొంత ఉదాసీనంగా వ్యవహరించడం వల్లే ఇలాంటి కార్డు క్లోనింగ్ మోసాలు జరుగుతున్నాయని అంటున్నారు సైబరాబాద్ సిపి. దేశంలోనే మొదటిసారి ఇలాంటి సైబర్ క్రైమ్ నేరం జరిగిందని గుర్తించడంతో పాటు ఈ గ్యాంగ్ చేసిన నేరంతో బ్యాంకులకు అనేక కొత్త మార్గదర్శకాలు కూడా సూచించారు పోలీసులు. ప్రైవేట్ సైట్లు, గూగుల్ పే వంటి వాటిల్లో పాస్వర్డ్ను సేవ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి మోసాల బారిన పడతారని హెచ్చరిస్తున్నారు.
గలిగారు. సో ముఖ్యంగా ఈ మొత్తము ఈ ఒక కింగ్ పిన్ దుర్యోధన్ మండల్ అని చెప్పి, తర్వాత సంజయ్ కుమార్ మండలు, పింకు కుమార్ మండల్, వీళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీకి చెందిన వాళ్ళు, ఒక క్లోజ్ రిలేటివ్స్ వీళ్ళందరూ కూడా.
చివర్లో నష్టపోయిన ఖాతాదారులకు బ్యాంకులు చెల్లించినా మూడు కోట్ల రూపాయల భారీ మోసంతో ఈ బ్యాంక్ లాస్ అవ్వాల్సొచ్చింది. ఎలాగైనా సరే ఈ మనీ రికవరీ చేయాలని చూస్తున్నారు పోలీసులు. గతంలో గుడిసెల్లో ఉన్న వీళ్లంతా ప్రస్తుతం ఇళ్లు కట్టుకున్నారని, కొందరు బైక్లు, మరికొందరు కార్లు కొనుక్కోవడంతో పాటు అనేక ప్రాపర్టీస్ సొంతం చేసుకున్నారని గుర్తించారు పోలీసులు. కాల్ సెంటర్ నిర్వాహకుల నిర్లక్ష్యంతో పాటు కాల్ సెంటర్ ఆటోమేటిక్ కాల్ రికార్డర్లో కూడా మార్పులు చేయాల్సిన అవసరం ఉందంటున్నారు పోలీసులు. నిందితులు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని బ్యాంకులని ఇలాగే కార్డు క్లోనింగ్ ద్వారా దోచుకున్నట్టు గుర్తించారు సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు. ఇంతకాలం వ్యక్తిగతంగా అకౌంట్ హోల్డర్స్ ను టార్గెట్ చేసిన ముఠాలు ఇప్పుడు ఏకంగా బ్యాంకులన్నీ టార్గెట్ చేయడం కలవరపెడుతోంది.